Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. ఇలా మట్టి మరకలు పాయింట్ చూసారు కదండి. ఇలా పాయింట్లకి మీకు మట్టి మరకలు పడిపోయినప్పుడు వెళ్ళడం లేదనుకుంటే తొందరగా వెళ్ళాలంటే మీకు ఒక ఐడియా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, నేను వచ్చేసి జస్ట్ ఒక పావు లీటరు వేడి నీళ్ళు తీసుకుంటున్నాను. ఇందులోకి వెళ్ళి వేడి నీళ్ళు, ఇది వచ్చేసి డస్ట్ లిఫ్టర్ అండి. జస్ట్ ఒక ఫైవ్ ఎంఎల్ వేస్తున్నాను ఇందులో. ఓకే, ఎక్కడైతే మనకి మరక ఉందో, ఈ మురికి ఉందో, ఇదిగోండి ఇలా బ్రష్ చేసుకొని ఇలా కలిపేసుకొని ఇదిగోండి సింపుల్గా వెళ్ళిపోతుందండి ఈజీగా. ఇదిగోండి, ఓకే, మీకు ఎవరికైనా ఈ కెమికల్ డస్ట్ లిఫ్టర్ కెమికల్ కావాలి అనుకుంటే కింద వీడియోలో నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. Raju dry cleaning and chemicals. Simple అండి. ఇదిగోండి చూశారు కదా మురికి ఎలా ఉంది చూశారు కదా, మట్టి మరకలు. ఇదిగోండి ఇలా అనేస్తే ఈజీగా వెళ్ళిపోతుందండి. ఇలా కాలర్ల పైన, హ్యాండ్స్ పైన, పాయింట్ కింద బాగాన ఈజీగా మట్టి మరకలు, మురికి మరకలు ఈజీగా తీసుకోవచ్చు. ఓకే.
అరే చల్లటి ఉన్నాయి పో.